కాకినాడ జిల్లా తుని తుని పట్టణంలో వైసీపీ నూతన కార్యాలయాన్ని ప్రారంభించిన మాజీ మంత్రి దాడిశెట్టి రాజా, యనమల కృష్ణుడు. అనంతరం దాడిశెట్టి రాజా మాట్లాడుతూ, కూటమి ఏదో చేస్తుందని ప్రజలు వాళ్లని గెలిపించారు. కాని మూడు నెలలు అయింది, వాళ్లు ఇప్పటి వరకు చేసిందేమీ లేదు. కూటమి ప్రభుత్వానికి సమయం ఇవ్వాల్సిన అవసరం మనకు ఉంది. ఒకటి లేదా రెండు సంవత్సరాలు తర్వాత ప్రభుత్వాన్ని ప్రశ్నిద్దాం. సమస్యలపై కార్యకర్తలందరూ ఐక్యతతో పోరాడుదాం. రానున్న ఐదు సంవత్సరాలు కష్టపడి పార్టీని మళ్లీ అధికారంలోకి తీసుకురావాలి అని రాజా అన్నారు.
ఎన్నికల్లో మైక్ అది పెట్టలేదు, పెడదాం. మన పార్టీ ఓటమి చెవి చూస్తుంది. మళ్ళీ పార్టీ రికవర్ అవుతుంది డెఫినెట్ గానే. ఎందుకంటే వాళ్ళు ఏదో చేస్తారని చెప్పేసి ప్రజలు వాళ్ళకి ఓటేయడం జరిగింది. చూస్తానే ఉన్నాం, మూడో నెల వస్తుంది. ప్రజెంట్ అయితే ఏమీ చేయలేదు. కానీ వాళ్ళకి కూడా కొంత సమయం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు చూసిన తర్వాత ఖచ్చితంగా మనం ప్రభుత్వం మీద ఎందుకు చేయరని చెప్పేసి ప్రశ్నించి పరిస్థితి తీసుకొద్దాం. చేయిందాం కూడా దగ్గరుండి. ఎవరు పెన్షన్లు తీసిన తీసేసినా అందరూ కలిసి పోరాడదాం ఖచ్చితంగా. ఎందుకంటే అపోజిషన్ లో ఉన్న నాయకుడు మంచి చెడ్డ ఉన్న నాయకుడు కాదు. బయటికి నాలుగు మంచి మాటలు చెప్పిన కసాయి మనస్తత్వం. ఖచ్చితంగా అందరూ ఐక్యంగా ఉండి, మన కార్యకర్తలు అందరూ ఐక్యంగా ఉండి, ఎవరికి ఏ సమస్య వచ్చినా కృష్ణ గారు ఉన్నారు, నేనున్నాను, మొత్తం అందరూ ఉన్నారు, మన రాజు గారు ఉన్నారు, రమణ గారు ఉన్నారు, అందరూ ఐకమత్యంగా పోరాటం చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈరోజు మనం ఇక ఒక ఆఫీస్ ఒకటి మనం పెట్టుకోవడం జరిగింది. మంచి ఆఫీస్ ఇది, నూతన కార్యాలయం. ఖచ్చితంగా తునొచ్చిన వాళ్ళు కంపల్సరీ ఇక్కడ ఒక పది నిమిషాలు గడపడానికి ప్రయత్నం చేయాలి. నేను కూడా ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుంచి అందుబాటులో ఉంటాను. ఇక్కడ ఒక గంట రెండు గంటలు అందుబాటులో ఉంటాను, ఊర్లో ఉంటుంది. ఖచ్చితంగా అందరూ కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి కోరుకుంటూ అదేవిధంగా ఏ కార్యక్రమం ఉన్నా నేను అందుబాటులో లేకపోయినా కృష్ణ గారని, రమణ గారని, రాజు గారని మన నాయకులందరూ అందుబాటులో ఉంటారు. మనందరూ ఒక పార్టీ, అందరూ కలిసి మళ్ళీ కష్టించి మళ్ళీ పార్టీ మనం అధికారంలో తీసుకురావాలి రానున్న ఐదు సంవత్సరాల్లోనే. ప్రజెంట్ వాళ్ళకి టైం ఇద్దాం, ఈ సంవత్సరం రెండు సంవత్సరాలు వాళ్ళకి టైం ఇద్దాం, ఏం చేస్తారో ఎలా చేస్తారో చూద్దాం ఖచ్చితంగా. Okay, thank you.
Please do like, share, subscribe.